హలో అండి, welcome back to our channel. మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఏం చెప్పాలని అనుకుంటున్నారు? వాళ్ళ ఫీలింగ్స్ ఏమున్నాయి? మనసులో ఎటువంటి ఫీలింగ్స్ ఉన్నాయి వాళ్ళకి? మీ మనసులో ఉండే Person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీకేం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు చూద్దామండి. So universe please give good message. మీ మనసులో Person ఏం మీకు చెప్పాలనుకుంటున్నారు? 1 2. ఓకే, సో మీ మనసులో Person, మీ మనసులో ఉన్న Person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే, leave your fears behind, leave your fears behind, they are stopping this relationship from blossomings. So మీరు మీ మనసులో ఉండే భయాలను అన్నింటినీ కూడా వదిలేయండి. సో ఎవరో మీ రిలేషన్షిప్ని స్టాప్ చేయాలని చూస్తున్నారు. సో దాని గురించి మీరు అస్సలు ఆలోచించద్దండి. మనము అంటే మీ Person ఏం చెప్తున్నారంటే, ఎవరో మన రిలేషన్కి దృష్టి పెడుతున్నారు, లేకపోతే మన రిలేషన్ని తెంపేయాలి, స్టాప్ చేసేసేయాలి అని చూస్తున్నారు. సో అటువంటి ఆలోచనలు అస్సలు పెట్టుకోవద్దు. ఏం కాదు, మన రిలేషన్షిప్ బాగుంటుంది. సో ఒక రకమైన బాధపడకుండా జాగ్రత్తగా మనము మన లైఫ్ని మనం కొనసాగిద్దాము. సో మనం ఆ భయాలన్నీ కూడా పెట్టుకోవద్దు, ఏమీ కాదు మన రిలేషన్షిప్కి అని చెప్తున్నారు. అన్కండిషనల్ లవ్, అన్కండిషనల్ లవ్ అని చూపిస్తోంది ఇక్కడ. అన్కండిషనల్ లవ్ అంటే the love between you and your person is eternal, nothing and no one can take it away from you. So me Person మనసులో అన్కండిషనల్ లవ్ ఉందండి. సో భయపడాల్సిన అవసరం లేదు, మీ మీద చాలా ప్రేమ ఉంది వాళ్ళకి. సో ఎవరో ఏదో వచ్చినారు, మధ్యలో ఒక వ్యక్తి వచ్చినాడు, వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు, మీ Person ఆ పక్కకు తిరిగినాడు అని మీరు అనుకుంటూ ఉంటే అదంతా అబద్ధము. సో ఎవ్వరు రాలేదు, మీ పర్సన్కి మీకు మధ్యలో ఎవ్వరు లేరు. And no one can take it away from you. మీ దగ్గర నుంచి మీ పర్సన్ని ఎవరు లాక్కొని వెళ్ళలేరు. సో మీ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ ఉందంట, కాబట్టి అది చెప్పాలని అనుకుంటున్నారు. సో ఎవరు భయపడద్దు, నా మనసులో నన్ను ఎవరు మన ఇద్దరి రిలేషన్షిప్ని వేరు చేయరు, మన ఇద్దరం బాగుంటాము అని మీ Person, మీ మనసులో ఉండే Person మీకు చెప్తున్నారండి. సో ఇది మీకు చెప్పాలనుకోండి వాళ్ళ ఫీలింగ్స్. ఓకేనా? Thank you. Thank you for watching. Bye.